Welcome to Sharada' Corner. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలిసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై వెలసిన భూమి. సహజీవనము సమభావనము సమతావాదమే వేదనగా, ప్రజాక్షేమమే ప్రగతి మార్గముగా లక్షణమైన విలక్షణమైన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు, జీవదాత్రికి జేజేలు. Thank you for watching.